ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది షేక్ మస్తాన్వి. ముఖ్యాంశాలు. ఆంధ్రప్రదేశ్లో మెగా డీఎస్సీ రెండు వేల ఇరవై ఐదు నోటిఫికేషన్ను పాఠశాల విద్యాశాఖ ఈరోజు విడుదల చేయనుంది. తెలంగాణలో IT, pharma రంగంలో సాధించాల్సినంత ప్రగతి సాధించామని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తెలిపారు. నేరస్తులను గుర్తించి చట్టప్రకారం శిక్షించేందుకు సాంకేతికత సాయం తీసుకుంటున్నట్లు ఆంధ్రప్రదేశ్ హోంమంత్రి వంగలపూడి అనిత పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ పురపాలక శాఖ మంత్రి పి నారాయణ బృందం ఈ రోజు నుంచి రెండు రోజుల పాటు గుజరాత్లో పర్యటించనుంది. ఆసాములకు భద్రత, భరోసా కల్పించే ఉద్దేశంతో భూభారతి చట్టం తీసుకువచ్చామని తెలంగాణ రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్పష్టం చేశారు. వార్తల వివరాలు. ఆంధ్రప్రదేశ్లో మెగా డీఎస్సీ రెండు వేల ఇరవై ఐదు నోటిఫికేషన్ను పాఠశాల విద్యాశాఖ ఈరోజు విడుదల చేయనుంది. రాష్ట్ర వ్యాప్తంగా పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ ఉద్యోగాలను ప్రభుత్వం భర్తీ చేయనుంది. మెగా డీఎస్సీకి సంబంధించిన పూర్తి సమాచారం, సంబంధిత జీవోలు, ఉపాధ్యాయ పోస్టుల వివరాలు, పరీక్షల షెడ్యూల్, సిలబస్, సహాయ కేంద్రాల వివరాలు పాఠశాల విద్యాశాఖ వెబ్సైట్లో ఈరోజు ఉదయం పది గంటల నుంచి అందుబాటులో ఉంచనున్నట్లు పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ విజయరామరాజు ఒక ప్రకటనలో తెలిపారు. తెలంగాణలో IT, pharma రంగంలో సాధించాల్సినంత ప్రగతి సాధించామని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తెలిపారు. జపాన్ పర్యటనలో ఉన్న ఆయన అక్కడి తెలుగు సమైక్య కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. తెలంగాణలో డ్రైపోర్టు ఏర్పాటు చేయబోతున్నామని చెప్పారు. రాష్ట్రానికి పెట్టుబడులు రావాలని, పరిశ్రమలు పెరగాలని అన్నారు. ఉద్యోగ, ఉపాధి అవకాశాలు పెంచాలన్నదే ప్రభుత్వ ఉద్దేశ్యమని ముఖ్యమంత్రి వివరిస్తూ,
తెలంగాణ అభివృద్ధిలో మీ అందరి సహకారం అవసరం ఉంది. ఎవరికి చేతనైనంత వాళ్ళు చేయగలిగిందంతా చేస్తే రాబోయే రోజుల్లో దేశమే కాదు ప్రపంచంతోనే మనం పోటీ పడవచ్చు. చాలా మంది నాతో అంటుంటారు అమరావతితో మనం పోటీ పడాలి. అమరావతి, బెంగళూరు, ముంబై, ఢిల్లీ, చెన్నై మన పోటీ కాదు. మన పోటీ న్యూయార్క్ కావచ్చు, టోక్యో కావచ్చు, లండన్ కావచ్చు, ఇట్లాంటి నగరాలతో పోటీ పడాలి. చూసి నేర్చుకోవడానికి, మనకంటే గొప్పగా వాళ్ళు ఏం నిర్వహిస్తుందో అవగాహన కల్పించుకోవడానికి ఈ పర్యటన. మీ అందరూ కూడా మీకున్న అవగాహనని, ఉన్న ఆలోచనలని రాష్ట్ర ప్రభుత్వంతో పంచుకోండి. మన సొంత ఊరిని అభివృద్ధి చేసుకుంటే అందులో ఉన్న ఆనందం నేను చెప్పాల్సిన అవసరం లేదు మీకు అందరికీ.
ఆంధ్రప్రదేశ్లో నేరాలను గుర్తించి చట్టప్రకారం శిక్షించేందుకు సాంకేతికత సాయం తీసుకుంటున్నట్లు హోంమంత్రి వంగలపూడి అనిత తెలిపారు. గుంటూరు రేంజ్ పరిధిలో పోలీసు ఉన్నతాధికారులతో నిన్న ఆమె సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా హోంమంత్రి మాట్లాడుతూ సైబర్ నేరాల కట్టడి కోసం ప్రతి జిల్లాలో ప్రత్యేక పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేస్తామని అన్నారు. సీసీ కెమెరాల వల్లే డెబ్బై శాతం కేసుల్లో నిందితులను పట్టుకుంటున్నామని మంత్రి వెల్లడిస్తూ,
ఈ రోజు లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లోని కూడా సీసీటీవీస్ ని కానీ, ఫింగర్ ప్రింట్ ఐడెంటిఫికేషన్ సిస్టమ్ ని కానీ, ఈ బాడీ వన్ కెమెరాస్ కానీ వాటికి కూడా మినిమం పదకొండు కోట్లు పన్నెండు కోట్లు డబ్బులు ఇచ్చిన పరిస్థితి కూడా లేదు. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ డబ్బులన్నీ ఇచ్చి మళ్ళీ వాటన్నిటినీ కూడా పొజిషన్ లోకి తీసుకొచ్చాం. ఈ రోజు మేము పట్టుకుంటున్న కేసెస్ లోని ఎవరైతే అక్యూజ్డ్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా సీసీటీవీ కెమెరాస్ ని బేస్ చేసుకుని సెవెంటీ పర్సెంట్ మేము పట్టుకుంటున్నాం. టెక్నాలజీని బేస్ చేసుకుని మిగతా మేము పట్టుకోగలుగుతున్నాం. సైబర్ పోలీస్ స్టేషన్స్ ప్రతి జిల్లాకి ఒకటి ఏర్పాటు చేస్తున్నామండి. ఇప్పుడు మహిళా పోలీసుని కూడా ఏ రకంగా పోలీస్ వ్యవస్థలో మేము ఇన్వాల్వ్ చేయాలి, లేకపోతే వాళ్ళందరి విల్లింగ్నెస్ బట్టి వాళ్ళందరినీ కూడా ఏ పోస్టులకి ఎక్కడెక్కడ వాళ్ళు అలోకేట్ చేయాలన్నది కూడా మేము చేసుకున్నాం.
ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి నిర్మాణంలో భాగంగా గుజరాత్లోని పలు ప్రాంతాలను పరిశీలించేందుకు పురపాలక శాఖ మంత్రి పి నారాయణ బృందం రెండు రోజుల పాటు అక్కడ పర్యటించనుంది. రాజధానిలో నిర్మించనున్న భారీ విగ్రహాల కోసం ఈరోజు ఏక్తానగర్లో ఉన్న సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహాన్ని పరిశీలిస్తారు. మధ్యాహ్నం అహ్మదాబాద్ శివార్లోని గుజరాత్ ఇంటర్నేషనల్ ఫైనాన్స్ టెక్ సిటీని, రాత్రికి స్పోర్ట్స్ సిటీని సందర్శించనున్నారు. రేపు ఉదయం సబర్మతి రివర్ ఫ్రంట్ను పరిశీలిస్తారు. ఈ పర్యటనలో మంత్రి వెంట C R D A commissioner Kannababu, A D C chairman Lakshmi Parthasarathy, A P urban greening and beautification corporation M D Srinivasulu ఉన్నారు. మహారాష్ట్ర జలవనరుల శాఖ అధికారులు పోలవరం ప్రాజెక్టు పట్టిసీమ ఎత్తిపోతల పథకాన్ని నిన్న సందర్శించారు. మహారాష్ట్ర జలవనరుల శాఖ కార్యదర్శి సంజయ్ బెల్సారే, గోదావరి నది నిర్వహణ ఔరంగాబాద్ విభాగం ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ సంతోష్ తిర్మన్వర్తో సహా ఇతర అధికారులు పోలవరం ప్రాజెక్టు పట్టిసీమలను సందర్శించారు. పోలవరం ప్రాజెక్టులో స్పిల్వే, స్పిల్వే గేట్లు, ఫిష్ ల్యాడర్, ఎగువ దిగువ కాపర్ డ్యాంలు, డయాఫ్రమ్ వాల్ నిర్మాణ ప్రాంతం, పోలవరం జల విద్యుత్ కేంద్రాన్ని పరిశీలించారు. డయాఫ్రమ్ వాల్ నిర్మాణానికి వినియోగిస్తున్న సాంకేతిక పరిజ్ఞానం, మెటీరియల్ వివరాలను స్థానిక జలవనరుల శాఖ అధికారులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం పట్టిసీమ ప్రాజెక్టును సందర్శించారు. అక్కడి పంప్ హౌస్ ఫోర్బెల్ను పరిశీలించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. రైతులు జొన్నల విక్రయాల్లో దళారులను ఆశ్రయించి మోసపోవద్దని, ప్రభుత్వం మద్దతు ధరకు కొనుగోలు చేస్తుందని తెలంగాణ గ్రామీణాభివృద్ది శాఖ మంత్రి ధనసరి అనసూయ సీతక్క పేర్కొన్నారు. ఆదిలాబాద్ వ్యవసాయ మార్కెట్ యార్డులో ఏర్పాటు చేసిన జొన్నల కొనుగోలు కేంద్రాన్ని M L A Payal Shankar, M P G Nagesh, జిల్లా కలెక్టర్ రాజర్షి షాతో కలిసి మంత్రి ప్రారంభించారు. ఎకరాకు పద్నాలుగు క్వింటాళ్ల కొనుగోలుకు త్వరలో ఉత్తర్వులు జారీ చేస్తామని మంత్రి వెల్లడిస్తూ,
రాష్ట్రమంతా వరి ధాన్యం ఎక్కువ పండించినా ఇక్కడ మాత్రం జొన్న, అదేవిధంగా పత్తి, మరి ఇట్లాంటి పంట పండిస్తూ ఉన్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ భూముల యొక్క వ్యవసాయానికి సంబంధించినటువంటి అనుకూలతను దృష్టిలో పెట్టుకొని రైతులకు గిట్టుబాటు ధర అందిస్తూ వారు పండించినటువంటి పంట కూడా గతంలో ఎనిమిది, పది, పన్నెండు కిలోల వరకే ఉండేది. కానీ మన ప్రభుత్వము ఈరోజు పద్నాలుగు కిలోల క్వింటాల వరకు కూడా ఒక్కొక్క రైతు దగ్గర కొనుగోలు చేయడానికి జీవో ఇవ్వడం జరుగుతూ ఉంది. రాబోయే కాలంలో కూడా ఎలాంటి ఇబ్బందులు జరగకుండా మేము తప్పకుండా చర్యలు తీసుకుంటాం.
ఆసాములకు భద్రత, భరోసా కల్పించే ఉద్దేశంతో భూభారతి చట్టం తీసుకువచ్చామని తెలంగాణ రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్పష్టం చేశారు. భూభారతిపై కర్షకులకు అవగాహన కల్పించాలని మంత్రి సూచించారు. నాగర్ కర్నూలులో జరిగిన రెవెన్యూ సదస్సుకు మంత్రి జూపల్లి కృష్ణారావు, పార్లమెంటు సభ్యులు మల్లు రవి, శాసనమండలి సభ్యులు కూచుకుళ్ల దామోదర్ రెడ్డితో కలిసి మంత్రి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అర్హులైన వారందరికీ పైసా ఖర్చు లేకుండా పాస్ పుస్తకాలు అందిస్తామని అన్నారు. రెవెన్యూ సిబ్బంది గ్రామాల్లో పర్యటించి భూ సమస్యలను పరిష్కరిస్తారని తెలియజేస్తూ,
ఆనాటి ధరణిలో తప్పు పేరు పడ్డా, భూమి తక్కువ పడ్డా, సర్వే నెంబరు తప్పు పడ్డా మీ గ్రామంలోనే పరిష్కరిస్తారు. ఎవరికి రూపాయి ఖర్చు పెట్టకుండా వారికి కూడా పాసుబుక్కులు ఈ భూభారతి చట్టం ద్వారా ఇస్తాము. అర్హులైన ప్రతి పేదవాడికి ఉన్న భూమికి తప్పకుండా పాసుబుక్కులు ఈ ప్రభుత్వంలో ఇస్తాము. భూధారు కార్డు ద్వారా మీకున్న పూర్తి ఆస్తులకు సంబంధించిన వివరాలు ఆ నెంబరులో పొందుపరచడం జరుగుతుంది రాబోయే రోజుల్లో.
వాతావరణం. వచ్చే రెండు రోజుల్లో కోస్తాంధ్ర, రాయలసీమల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అంచనా వేసింది. కొన్ని చోట్ల ఉరుములు, మెరుపులతో కూడిన జల్లులు పడే సూచనలు ఉన్నాయని తెలిపింది. కోస్తాంధ్రలో గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశముందని పేర్కొంది. ఉత్తర మధ్య మహారాష్ట్ర నుంచి గల్ఫ్ ఆఫ్ మన్నార్ వరకు సముద్ర మట్టానికి ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల ఎత్తులో ఉపరితల ద్రోణి విస్తరించి ఉంది. తెలంగాణ, కర్ణాటక, రాయలసీమ, తమిళనాడు మీదుగా ఇది కొనసాగుతోందని వెల్లడించింది. కాగా తెలంగాణలో రాగల రెండు రోజుల్లో అక్కడక్కడా ఉరుములు, మెరుపులతో కూడిన ఈదురుగాలులు వీచే అవకాశముందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఈ సమయంలో మోస్తరు వర్షపాతం నమోదయ్యే అవకాశముందని తెలిపింది. అలాగే రానున్న రెండు రోజుల్లో ఉష్ణోగ్రతలు రెండు నుంచి మూడు డిగ్రీలు పెరిగే అవకాశముందని వాతావరణ కేంద్రం వెల్లడించింది. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ఆంధ్రప్రదేశ్లో మెగా డీఎస్సీ రెండు వేల ఇరవై ఐదు నోటిఫికేషన్ను పాఠశాల విద్యాశాఖ ఈరోజు విడుదల చేయనుంది. తెలంగాణలో IT, pharma రంగంలో సాధించాల్సినంత ప్రగతి సాధించామని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తెలిపారు. నేరస్తులను గుర్తించి చట్టప్రకారం శిక్షించేందుకు సాంకేతికత సాయం తీసుకుంటున్నట్లు ఆంధ్రప్రదేశ్ హోంమంత్రి వంగలపూడి అనిత పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ పురపాలక శాఖ మంత్రి పి నారాయణ బృందం ఈ రోజు నుంచి రెండు రోజుల పాటు గుజరాత్లో పర్యటించనుంది. ఆసాములకు భద్రత, భరోసా కల్పించే ఉద్దేశంతో భూభారతి చట్టం తీసుకువచ్చామని తెలంగాణ రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్పష్టం చేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ఏడు గంటల ఐదు నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.